భారత జట్టు టీ20 కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 2025-26 సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ముంబై జట్టుకు నాయకత్వం వహించేందుకు సిద్ధమయ్యాడు. Mumbai Cricket Association senior selection committee సమావేశమవగా సూర్యకుమార్ తన సేవలు అందుబాటులో ఉన్నట్లు స్పష్టంగా తెలియజేశాడని సమాచారం. దక్షిణాఫ్రికా జట్టు భారత పర్యటనలో భాగంగా జరగనున్న 5 టీ20 మ్యాచ్లకు ముందు ముంబై తరపున లీగ్ దశ మ్యాచ్లు ఆడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. టీ20 వరల్డ్ కప్ 2026ను లక్ష్యంగా సయ్యద్ ముస్తాక్ అలీ మ్యాచ్లకు పూర్తిగా అందుబాటులో ఉంటారని సూర్యకుమార్ ఎంసీఏకు తెలిపారని సమాచారం. నవంబర్ 26 నుంచి లక్నోలో ప్రారంభమయ్యే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ లీగ్ మ్యాచ్లలో ముంబై పాల్గొనగా డిసెంబర్ 6, 8న జరిగే చివరి 2 లీగ్ మ్యాచ్లలో సూర్య పాల్గొంటారా అన్న ఆసక్తి నెలకొంది. ఎందుకంటే డిసెంబర్ 9న భారత్ దక్షిణాఫ్రికా తొలి టీ20 మ్యాచ్ కటక్లోని బారాబతి స్టేడియంలో ప్రారంభం కానుంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో రైల్వేస్, విదర్భ, ఆంధ్ర, అస్సాం, కేరళ, ఛత్తీస్గఢ్, ఒడిశా జట్లతో ముంబై పోటీ పడనుంది. ఈ సీజన్లో రంజీ ట్రోఫీకి శార్దూల్ ఠాకూర్ను కెప్టెన్గా ఎంపిక చేసిన ఎంసీఏ వైట్ బాల్ ఫార్మాట్లకు శ్రేయాస్ అయ్యర్కు నాయకత్వ బాధ్యతలు అప్పగించాలని భావించింది. అయితే అయ్యర్ గాయం కారణంగా అందుబాటులో లేకపోవడం, సూర్యకుమార్ అందుబాటులో ఉండడంతో ముంబై తన టైటిల్ నిలుపుకోవడం కోసం భారత టీ20 కెప్టెన్కి కమాండ్ అప్పగించనుంది. పుదుచ్చేరిపై రంజీ మ్యాచ్ను ఆడటం కుదరని సూర్యకుమార్ ఎంసీఏకు ముందుగానే చెప్పేశాడు. ఇదే విధంగా దక్షిణాఫ్రికా టీ20 సిరీస్కి సన్నద్ధం కావాలన్న కారణంతో శివం దూబేకి కూడా రంజీ మ్యాచ్ నుంచి ఎంసీఏ సెలవిచ్చింది. ఏడాది ఆరంభంలో జరిగిన రంజీ ట్రోఫీ సెమీఫైనల్స్లో విదర్భపై ఆడిన తర్వాత సూర్య ముంబై తరపున మళ్లీ ఆడలేదు. దేశీయ సీజన్ మొదలైనప్పటి నుంచి అంతర్జాతీయ క్రికెట్ బిజీ స్కెడ్యూల్ కారణంగా స్కై ముంబై జట్టుకు దూరంగా ఉన్నాడు.